Friends, good morning. మా డే అయితే ఇలా టీతో స్టార్ట్ అవుతుంది. సో టీ చేసుకునేది ఈజీనే, కాకపోతే ఆ టీ చేసుకోవడంలో మేము కొద్దిగా ఒక డిఫరెంట్ ప్రాసెస్ ఫాలో అవుతాము. ఇది అందరు కొంతమంది ఫాలో అయ్యేదే, కానీ అయినా కూడా ఒకసారి చెప్తాను చూడండి. మా ఇద్దరికైతే ఈ అల్లం అయితే మేము వాడతాము టీలో, ఇంత అల్లం అయితే వాడతాం మేమైతే. దీన్ని అల్లాన్ని అయితే కొద్దిగా క్లీన్ చేసుకొని దంచి పెట్టుకుంటాను. ఇంకా చూస్తున్నారు కదా, మా ప్యూరిఫైర్ నుంచి అయితే మా ఇద్దరికి ఇది వాటర్ తీసుకొని ఇక్కడ చూపించు వాటర్. మా ప్రాసెస్లో అయితే ఫస్ట్ ముందు వాటర్ పెట్టి ఒక స్పూన్ అయితే వేసుకొని ఈ టీలో అయితే మేము ఇద్దరం కదా, ఈ స్పూన్తో అయితే ఇక్కడ చూడండి ఎంత లావుగా ఉందో. ఈ షుగరే వాడుతున్నాము, మాకు అసలు ఇష్టమేం లేదు ఈ షుగర్ వాడటము, కానీ తప్పదు మాకు. ఇక్కడ పూణేలో ఇంత లావుగా అయితే ఉంటుంది. దీంతో అయితే ఒక 2 స్పూన్స్ వేస్తున్నాం, 2 ఆ పైన ఇంకొద్దిగా, ఎందుకంటే ఆ టేస్ట్ నాకు తెలుస్తుంది కాబట్టి, నేను రెగ్యులర్గా చేస్తాను కాబట్టి నాకు తెలుసు అది.
రెగ్యులర్గా నువ్వు నేను టీ పెడితే కానీ లేయవు ఈరోజు.
ఇప్పుడు
ఏదో
వీడియోలో కామెడీ కాదు ఫ్రెండ్స్, ఇది వ్లాగ్.
సో what, అందుకే నిజాలు చెప్పాలి.
మా డైలీ వ్లాగ్లో ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి ఇక్కడ చూపించు, నన్ను కాదు. ఇదైతే కొంతసేపు ఒక 10 మినిట్స్ అన్నా మనం బాగా బాయిల్ చేసుకోవాలి. ఓకే, మిగతా ప్రాసెస్ అయిన తర్వాత చూపిస్తాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇందాక పెట్టి చెప్పినట్టు ఒక 10 మినిట్స్ బాగా అయితే బాయిల్ అయింది, ఇట్లా బాగా ఉడికింది.
దీంట్లో అయితే ఇప్పుడు మేము ఆల్రెడీ పాలు అయితే ఉడకబెట్టుకున్నాము. ఇద్దరు కావాల్సినంత క్వాంటిటీ పాలు మేము యాడ్ చేసుకుంటున్నాం దీంట్లో. అంతే. దీన్ని ఇంకొక 10 నిమిషాలు ఉడికించి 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 తాగుతాం. ఫ్రెండ్స్, మా టీ అయితే ఉడికింది. సో ఇది మా వైఫ్ కోసం, ఇది నా కోసం. నేను ఎప్పుడు తక్కువగానే మనం ఆల్రెడీ ఎక్స్ట్రా చేస్తాం కదా, ఆ ఎక్స్ట్రాలో ఈ ఎక్స్ట్రా ఏంటంటే నేను కొంచెం ఇవైతే యాడ్ చేసుకుంటాను. కుంకుమ పువ్వు, జాఫ్రానీ టీ. ఓకే, నా టీ అయితే బాగుంది. మీ టీ మీరు చేసుకుని తాగండి. ఎవరు టీ లవర్స్ ఎవరైనా ఉంటే ట్యాగ్ చేయండి.